ఈవినింగ్ అండి. మొదటిసారిగా మైహబ్ ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా వచ్చిందా సార్? సో ఒకసారి మాకు చెప్పండి, చాలా రోజులు అవుతుంది, దీనికి సంబంధించినటువంటి తర్వాత ఏం జరగబోతుంది హైకోర్టులో అనేసి చాలామంది స్టూడెంట్స్ కామెంట్లో తెలియపరుస్తున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా జూన్ లెవెన్న మనకు హైకోర్టులో ఆ హియరింగ్ ఉందని తెలుసు మనందరికీ. అయితే జూన్ లెవెన్ కంటే ముందు అసలు హైకోర్టులో ఏం జరిగింది అంటే, సో ఏదైతే గ్రూప్ వన్ మెయిన్స్పై అవకతవకలు జరిగాయన్నంటూ దాఖలైనటువంటి పిటిషన్ ఏదైతే ఉన్నదో అది సుదీర్ఘంగా అటు టీజీపీఎస్సి వాదనలు, అటు పిటిషనర్ తరపునటువంటి ఆ వాదనలు విన్న తర్వాత హైకోర్టు దీనిని పొడిగించడం జరిగింది. సో జూన్ లెవెన్ తర్వాత దీనిపైన ఉన్నటువంటి నిజంగా మరి గ్రూప్ వన్ పై అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఒక విచారించిన తర్వాత ఒక ఫైనల్ జడ్జిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికైతే హైకోర్టు కావాల్సింది గ్రూప్ వన్పై అవకతవకలు జరిగాయనేది కేవలం అనుమానాలు మాత్రమే కాబట్టి ప్రూఫ్స్, ఎవిడెన్స్ కావాలి. ఖచ్చితంగా ఏదైనా తప్పు జరిగిందంటే దానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ మాత్రమే ఇక్కడ పరిగణలో తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా పిటిషనర్ తరపునటువంటి ఎవరైతే లాయర్స్ ఉన్నారో వారు గ్రూప్ వన్పై నిజంగా దీనికి సంబంధించినటువంటి అవకతవకలు జరిగాయి అనేసి నిజంగా నిరూపిస్తే, దాన్ని ఎవిడెన్స్తో నిరూపిస్తే ఖచ్చితంగా గ్రూప్ వన్పై ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ లేకపోతే గ్రూప్ వన్పై కేవలం అనుమానాలతోనే ఇట్లా గ్రూప్ వన్పై అవకతవకలు జరిగాయనేసి కేవలం అనుమానంతో ఉంటే మాత్రము దీనిపైన ఎటువంటి రియాక్షన్ ఉండదు. ఖచ్చితంగా యథావిధిగా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మోస్ట్లీగా మనకు చూడొచ్చు సార్, రీసెంట్గా గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఏదైతే సర్టిఫైడ్ వెరిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది సార్. నెక్స్ట్ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా స్పోర్ట్స్ వాళ్ళకి కండక్ట్ చేయడం జరిగింది. మొత్తానికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుందండి. దాదాపుగా టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి గ్రూప్ వన్ యొక్క భవిష్యత్ ఏంటిది అంటే, మరి ఖచ్చితంగా రెండు మూడు సార్లు రెండు సార్లు రద్దయినటువంటి గ్రూప్ వన్ పరీక్ష మరి ఈసారి మళ్ళీ హైకోర్టులోనే ఉన్నది. చాలా కేసులు, డజన్ల కొద్ది కేసులు అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే దాదాపుగా కేసులు వేయడం జరిగింది. మొత్తానికైతే గ్రూప్ వన్ భవిష్యత్తు లాస్ట్ ఫైనల్ వరకు కూడా మనకు ఒక సస్పెన్షన్ థ్రిల్లర్ లాగానే ఉన్నది తప్ప అది ఎప్పుడు వరకు ఎండ్ అవుతుంది అనేది ఇప్పుడు వరకు దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి స్టిల్ now రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ యొక్క గ్రూప్ వన్ పైన ఒక్క కేసులే ఉన్నాయి తప్ప దీనిపై ఫైనల్ అనేది ఇప్పటి వరకు రాలేదు. వాస్తవానికి అయితే గ్రూప్ వన్ అనేది ఏంటిదంటే మన రాష్ట్రంలోనే ఒక పెద్ద పోస్టు. అలాంటి గ్రూప్ వన్ పోస్టు ప్లస్ ఈ గ్రూప్ వన్ పోస్ట్ కూడా దాదాపుగా టెన్ ఇయర్స్ తర్వాత, అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి వచ్చినటువంటి మొట్టమొదటి నోటిఫికేషన్ ఏంటిదయ్యా అంటే ఈ గ్రూప్ వన్ నోటిఫికేషనే. ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులతో ఉన్నటువంటి ఒక భారీ నోటిఫికేషన్ అండ్ రాష్ట్రంలో అత్యుత్తమైన నోటిఫికేషన్. మరి ఇలాంటి నోటిఫికేషన్ను ఎంత పకడ్బందీగా నిర్వహించాలి, ఎంత పారదర్శకంగా నిర్వహించాలో మీరు ఆలోచించాలి. మనకు సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్, కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా చాలా పకడ్బందీగా నిర్వహిస్తుంది. ఖచ్చితంగా డేట్స్ ఇస్తారు, ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా రిజల్ట్స్ కూడా ఆ టైంకే ఇస్తారు. ఇప్పటి వరకు కూడా సివిల్ సర్వీస్ చరిత్రలో కూడా ఇంత కూడా మచ్చలేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. అలాంటిది తెలంగాణలో గ్రూప్ వన్ మాత్రం రెండు సార్లు రద్దయింది. మళ్ళీ మూడోసారికి వెళ్ళేసరికి మళ్ళీ హైకోర్టులో మళ్ళీ ఇలాంటి కేసులు పడుతూనే ఉన్నాయి. విద్యార్థులు డజన్ల కొద్దీ వేస్తూనే ఉన్నారు. మరి అసలు తప్పెవరిది అనేది ఇప్పటి వరకు కూడా చర్చనీయాంశంగా మారేటటువంటి ప్రశ్న అన్నమాట. మొత్తానికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో మరి అది లాస్ట్ స్టేజ్ వరకు వచ్చిందండి. మనకు రెండు వేల ఇరవై రెండు నుంచి వచ్చినటువంటి నోటిఫికేషను ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, మూడు సంవత్సరాల నుంచి కేసుల మీద కేసు, అటు రద్దు, ఇటు వాయిదాలు, ఇదన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు చాలా విసిగిపోయారు. ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఏమొస్తుంది రిజల్ట్, ఫైనల్గా హైకోర్టు ఏం చెప్తుంది అనేసి అందరి కళ్ళు గ్రూప్ వన్ పైన పడ్డాయండి. మరి గ్రూప్ వన్ నిజంగా ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠభరితంగా జూన్ లెవెన్న ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో కూడా గ్రూప్ వన్ ఉన్నది. ఆ గ్రూప్ వన్ను దీని యొక్క ఏదైతే జరిగినటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఇలాంటి కాకుండా ముందస్తే చూసుకోవాలి. మరి ఇంతటి పెద్ద పోస్ట్ గురించి ఎంత పారదర్శకంగా నిర్వహించాలి, ఎంత చర్యలు తీసుకోవాలో ఇక మీరే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కాబట్టి ఈ ఒక వచ్చే నోటిఫికేషన్లో కూడా ఖచ్చితంగా ఇచ్చిన డేట్స్ ప్రకారం ఖచ్చితంగా నిర్వహించాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా అభ్యర్థులకు న్యాయం కలిగించేటటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఇదండి మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ. ఖచ్చితంగా అయితే అనుమానాలు అయితే ఉంటే మాత్రం ఒప్పుకోరు. ఎవిడెన్స్ అనేది చాలా ముఖ్యం కాబట్టి మరి ఎవిడెన్స్ ఉంటే మాత్రము ఖచ్చితంగా కోర్టు చర్యలు తీసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ అనుమానాలు మాత్రమే ఉంటే మరి ఖచ్చితంగా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నది సార్. సో చూడాలి సార్ ఏమవుతుందో జూన్ లెవెన్న. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.